వర్ధిల్లాలే మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత,
వర్ధిల్లాలే, వర్ధిల్లాలే,
వర్ధిల్లాలే మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత.
వర్ధిల్లాలే, వర్ధిల్లాలే.
అన్న మాకు టైం ఎంతసేపు ఇస్తారో దాని ప్రకారమే మాట్లాడతాం, దయచేసి ఏమనుకోవద్దు ఎవరు కూడా. ఎందుకంటే సోమన్నకు మైక్ ఇచ్చిర్రు అనుకో ఎక్కువసేపు పాడతాడు, ఎక్కువసేపు మాట్లాడతాడు, ఎక్కువసేపు సంతోషం, చాలా సంతోషం. మేము ఇంకా ధైర్యంగా మాట్లాడతాం. ముఖ్యంగా కూడా నేను అది చెప్తందుకే వచ్చిన ఈ వేదిక మీదకైతే. మా కాశీమన్న, మా సామేలన్న, మా సోమన్న, మా వీరేశమన్న, ఇట్లా మా రాజనర్సన్న, ఇట్లా అందరూ మాట్లాడుతుంటే నిలబడుతందుకే వచ్చిన ఈ వేదిక మీదకి. నాది ఇంకొక కోణం కాదు. ఏదైతే సామాజిక న్యాయమై ఉంటుందో, ఏదైతే సమన్వయమై ఉంటుందో దానిపైన సుక్కరాం నడిసే పాట ఉంటది. ముఖ్యంగా ఎన్జీ కాలేజ్ అవతల ఉన్నటువంటి ప్రజలంతా కూడా, నా మాదిగ మాదిగ ఉపకులాల సోదరులంతా కూడా లోపలికి రావాల్సిందా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యంగా వీరేష్ అన్నకు ఇంత గొప్ప వేదిక కలిగించినటువంటి మాదిగ మాదిగ ఉపకులాల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాల పైన గత ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘమైనటువంటి పోరాటం నడుపుతున్నటువంటి మందకృష్ణ ఒకసారి వీరేష్ అన్నకు మీరందరూ చప్పట్లు కొడితే పాట పాడతా, లేకపోతే పాడ. అయితే ఇక్కడ చాలా మంది జర జర జరసేపు జరుగున్నాం కానీ మళ్ళీ దొరుకుతుందో దొరకదు ఇట్లా. నేనేమంటా, నేను పాట మీద రాసిన పాట మా సోమన్న మీద కాదు. నేను పాట మీద పాట రాసిన గద్దరన్న మీద కాదు. నేను పాట మీద పాట రాసిన గోరె టెంకన్న మీద కాదు. ఎందుకు అంటే ఇదే సోమన్న పాట పాడిన రోజు నా ముడ్డికుండ షెడ్డికి పొక్కలు పోయి కూసుంటే నేను బొంతదారం కట్టుకొని వేదిక మీద ముంగల కూర్చొని చూసినటువంటి వ్యక్తిని కాబట్టి కొన్ని సందర్భాలలో బాధ అనిపించింది, అందుకే రాసిన తప్ప వ్యక్తిగతంగా సోమన్న నాకు శత్రువుడానే, నాకేం శత్రువు కాడు. నా ముందల వరుసలు ఉన్నటువంటి నా గురువు, దాంట్లో డౌటే లేదు. ఏ రకరకాల ఏ విధంగా కూడా మాట్లాడుతున్నాడు ఎవడోడు. నేను నిన్న మొన్న కాలంలో చెప్పిన, గూటం దెబ్బల గుంపును చూడు గూడెం గూడెం కదిలిందో,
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 తంగడి చక్కాలందల తోలు తల్లి బేగై తోలిందో, అరగూటం పాట తర్వాత నేను మనస్ఫూర్తిగా ఒక మాట అయితే చెప్పదలుచుకున్న ఈ వేదిక మించెళ్ళి, నిజంగా మా ఎర్ర ఊపలన్న బతికుంటే ఈ మాల సోదరుల నోటి నుంచి నేను కావచ్చు, మా ఏపూరి సోమన్న కావచ్చు, మా కుటుంబాల గురించి ఇన్ని మాటలు పడేటోళ్ళం కాదు భయ్.
ఐగుండం
మనకెట్లా సిగ్గు లేదో మనం ఒకసారి సిగ్గు తెచ్చుకోవాలి. ఇలా కూర్చున్న అంతా వాడు అంటాడు, అరే మాకు సభ్యత ఉన్నది భయ్, మాకు సంస్కారం ఉన్నది. ఏ ఒక్కరోజు కూడా నేను మాట్లాడలే. గోరెటం కన్నా పర్సనల్ విషయాలు మాట్లాడినాను నేను, గద్దారన్న పర్సనల్ విషయాలు మాట్లాడినాను. మా ఏపూరి సోమన్న పర్సనల్ విషయాలు ఎట్లా మాట్లాడతారా? సుక్కరామ నడిసే మాలల్ల పిల్లని పెళ్లి చేసుకుంటే మా మాల పిల్ల వండి పెడితే తింటున్నావు కదా, మా మాల పాట పాడకుండా నువ్వు మాదిగ పాట పాడతావనంటే కులానికి కూడా, మనిషి తినే తిండికి కూడా కులాన్ని ఎంటగడుతున్నావు అంటే బడివే. అరే ఓ బాడక ముండా కొడక, నువ్వు మనివాదు కదారా. నిజంగా ఇది గుర్తుపెట్టుకోవాలి. సుక్కరామ నడిసే కులాలతో పనిలేదు. సుక్కరామ నడిసే ఏదైతే సామాజిక న్యాయం అనిపిస్తుందో అక్కడ మాత్రమే పనిచేస్తాడు. ఇంకొక విషయం, నిన్న మొన్న ఆడోడు కోస్తే ఇంచుమించు ఓ ఏనుగు లెక్కుంటాడు ఆడు. మందకృష్ణని పట్టుకొని వాడు సౌటాన్ని మాట్లాడుతున్నాడు, సోయిన అదరానికేమన్నా? కాబట్టి మన ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. మాకెక్కడ కూడా వ్యక్తిగతమైనటువంటి పంచాయతీలు లేవు, వ్యవస్థలో భాగమైనటువంటి పంచాయతీలు ఉన్నాయి.